హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను పచ్చి రొయ్యలు కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. నూనె పోసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ దోరగా వేపుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీరు అందరూ కూడా ఎంతో ఆదరిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా. ఇప్పుడు నేను దీంట్లో మీకు చూపిస్తాను. పచ్చిరొయ్యలు, కొంచెం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చిరొయ్యలు శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టుకున్నాను. ముందే నేను శుభ్రం చేసుకున్నాను. వీటిని మొత్తం అన్నీ కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను చూడండి. ఇవి కొంచెం ఇలాగా మగ్గుతుంది, వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అప్పుడు నేను దీంట్లో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే ఇలా వాటర్ చూసారు ఎంత ఎలా వస్తుందో, బాగా వేగింది కదా. దీంట్లో నేను ఇప్పుడు కొంచెం తగినంత కారం గట్టా నేను ఇవన్నీ వేసుకుంటాను. ఇంకో నేను రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నీసు వాసన ఘాటుగా ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్లో. అందుకని కొంచెం ధనియాల పౌడరు, కొంచెం నేను మసాలా పౌడరు, ఈ మూడు కూడా వేసుకుంటున్నాను నేను దీంట్లోను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకి చాలా ఇష్టం పచ్చిరొయ్యల కూర అంటేనే. అందుకు నేను అత్తమాట కూడా దీన్ని నేను వండుతూ ఉంటాను. మీకు కూడా ఒకసారి నేను చూపిద్దామని నేను ఈరోజు ఈ వీడియో చేశాను. నాకు ఈ బాక్సులు, నేను మసాలా వేసుకున్న బాక్సులు నాకు ఇష్టమైన అమ్మ ఇచ్చింది. నేను యూట్యూబ్ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేశాకని. ఎందుకంటే ప్రేమను వెలకట్టలేము ఫ్రెండ్స్. ఇంకా నేను దీంట్లో మీకు చూపించాను కదా, ఇవన్నీ వేసుకొని నేను బాగా కలుపుకుంటాను. ఉప్పు కూడా వేసుకున్నాను నేను దీంట్లోను.
నన్ను పిలిచారా?
ఒక చేత్తో నేను సెల్ ఫోన్ పట్టుకోవడం వల్ల అవన్నీ వేసి నేను మీకు ఇలా కలుపుతున్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాను కదా, ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది. చాలా బాగుంటుంది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. కలరే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని నేను దీన్ని దించేసుకుంటాను. ఎమ్మి ఎమ్మిగా, టేస్టీ టేస్టీగా, ఎంతో రుచికరంగా ఉండి పచ్చిరొయ్యల కర్రీ చాలా బాగుంటుంది. ఇంకో ఇలా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి. మీలో ఎంతమందికి ఇష్టమో మరి పచ్చిరొయ్యలు అంటే మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. Thank you friends.